TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
P M Suryaghar roof top solar ఇరవై లక్షల ఫ్యామిలీస్లో మనం దీన్ని తీసుకెళ్లాలనుకున్నాం. నిన్నే కుప్పంలో టెండర్ పిలిచారు, బాగానే కాస్ట్ ఎఫెక్టివ్గా వచ్చింది. దాన్ని రోల్ అవుట్ చేయమన్నా త్రూ అవుట్ the state చేస్తున్నాం. మీ క్యాంపెయిన్లో ఇది కూడా మీరు తీసుకోవాలి. ఎవరైతే ఎస్సీ ఎస్టీలకి పూర్తిగా మనమే పెట్టి ఫ్రీ కరెంట్ ఇస్తాం, వాళ్ళకి కానీ సర్ప్లస్గా కానీ ప్రొడ్యూస్ చేస్తే అది గ్రిడ్కి ఇస్తే అదనంగా వాళ్లకు మానిటైజేషన్ వస్తుంది. అదే మాదిరిగా బీసీలకు తొంభై ఎనిమిది వేల వరకు త్రీ కిలోవాట్ల వరకు వాళ్ళు సోలార్ పెట్టుకోవడానికి వెసులుబాటు ఇస్తాం. అదే సమయంలో ఓసీలకు కూడా డెబ్బై వేల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చే విధంగా, దగ్గర డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చే విధంగా ఎన్ని కిలోవాట్లు పెట్టుకున్నా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. దీన్ని ప్రమోట్ చేయాలి, మన కార్యకర్తలకు కూడా చెప్పాలి. దీన్ని పెట్టుకోగలిగితే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. అవసరమైతే అదనంగా ఉత్పత్తి అయితే ఈవీ వెహికల్స్కి ఛార్జింగ్ చేసుకునే అవకాశం కూడా వస్తుంది. కుసుమ్ కూడా పెట్టాం. ఎవరైనా ముందుకు రైతులు వస్తే కుసుమ్ కింద వాళ్లకు ఫ్రీగా పెట్టించి అదనపు కరెంటు అమ్ముకునే విధంగా, అదనపు కరెంటు వాళ్ళు వేరే విధంగా వాడుకోవడానికి కావాలంటే ఇంటికి వాడుకోవడానికి కూడా పెడతాం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.